అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 20వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అతని నవ్వుకి ఏం తెలియలేదనుకొని ఆ పేపర్స్ ఇస్తుంది. సైన్ చేసిస్తాడు. ఇదేంటి ఇంత ఈజీగా ఒప్పుకున్నాడని ఆలోచిస్తూ వెళ్తుంటే చిటిక వేసి పిలిస్తే అబ్బా మళ్ళీ పెట్టాడు ఏదో పెంట అని వెనక్కి తిరుగుతుంది. సిరి నీ మొబైల్ ఇవ్వని అడుగుతాడు. ఎందుకు అని అనకుండా ఇస్తుంది. అది తీసుకుని ఏదో చేసి ఆమెకి ఇచ్చేస్తాడు. అదేంటో కూడా అడుగుదామని ఆమెకి లేదు. ఇంకా అతను వదిలేయడంతో ఇంటికి వెళ్ళి జాబ్ వదిలేశానని చెప్తుంది నవ్వుతూ. ఆమె నవ్వుకు అర్థం తెలిసిన మాధవి గారు సరే వెళ్ళు అంటారు. రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని ఏడుస్తుంది బోరున. ఇక నుండి అతన్ని చూడలేనని ఆమె మనసు పడుతున్న వేదన మరది. రిజిగ్నేషన్ ఇస్తే ఒప్పుకోడని ఆమె నమ్మకం. కానీ ఓకే అనడంతో తప్పక వచ్చేసింది. పెళ్ళయినా అతన్ని చూడొచ్చు అనుకుంది. కానీ లేదు, ఇక తప్పక వచ్చేస్తోంది. కన్నీరు అసలు ఆగట్లేదు. నీకు నాకు పెళ్ళి ఎలా జరగాలి అంటే అసలు అది మన లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి సిరి. పెద్ద పెళ్లి పందిరి, నువ్వు నేను మ్యాచింగ్ డ్రెస్సులు, అందరి మధ్యలో నీ మెడలో తాళి కట్టి నిన్ను నేను నా దానిని చేసుకోవాలి. అప్పుడు నీకు ముద్దు పెట్టాలి. లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను అని ప్రమాణం చేయాలి. ఎప్పటికీ గొడవలు రాకుండా ఇద్దరము కలిసిమెలిసి ఉండాలి. వెంటనే కాకుండా ఒక 2 years మనమే హ్యాపీగా ఎంజాయ్ చేసి అప్పుడు ఫ్యామిలీని స్టార్ట్ చేయాలి. నువ్వు నేను మన పాప అచ్చం నీలాగే ఉండాలి. నేను పాపని నువ్వు నన్ను చూసుకుంటూ ఉండాలి. రోజు నా కూతుర్ని ఆడించి ఇద్దరము దాన్ని నిద్రపుచ్చాలి. ఆహా, పెళ్ళై పిల్లలు పుట్టాక నీ కూతురు ఎక్కువ అన్నమాట అంటుంది సిరి. ఎందుకు నువ్వే ఎక్కువ, దాన్ని వెంటనే నిద్రపుచ్చేది తర్వాత నీతో ఆడుకోవాలనే కదే అంటూ ఆమె భుజాన్ని అతని భుజంతో ఢీకొట్టి కన్ను కొడతాడు విక్రమ్. విక్కీ మనం బీచ్లో ఉన్నాం, ఏంటి నీ పనులు, అందరూ ఉన్నారని చెప్తుంది చుట్టూ చూస్తూ. అయితే ఏమి అని ఆమె భుజం మీద చేయి వేస్తే సిరి కంగారుగా లేచి పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకుని అక్కడ ఇసుకలో విక్కీ సిరి అని పేర్లు రాస్తుంది. అది చూసి నవ్వుకుని సిరి వాటర్లోకి వెళ్దామా అని అడుగుతాడు. అయ్యో ఇంకో డ్రెస్ లేదు కదా అంటే ఏమీ కాదులే, డ్రై అయ్యాక ఇంటికి వెళ్దామని చెప్తాడు. అమ్మో నాకు భయం అని ఆమె వద్దంటే అదేంటి నీకు బీచ్ అంటే అంత ఇష్టం కదా, ఎప్పుడూ వాటర్లోకి దిగలేదా నువ్వు అని అంటే అమ్మో నా కలలంటే ఎంత ఇష్టమో అంత భయం అని అంటుంది. ఏమీ కాదురా అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని వాటర్లోకి లాక్కుని వెళ్తాడు విక్రమ్. అరే ఏంటిది వద్దు విక్కీ, నాకు చాలా భయంగా ఉందని చెప్తుంది. అసలు వినకుండా ఆమెని పూర్తిగా వాటర్లోకి లాక్కొని వెళ్తాడు. నడుము లోతు వరకు తీసుకొని వెళ్ళి తక్కువ జనమే ఉండడంతో ఆమె నడుము పట్టి దగ్గరికి లాగి పెదవుల మీద వేలు పెట్టి ఉష్ సిరి నీకు నా మీద నమ్మకం ఉంది కదా అని అడుగుతాడు. హా అని తలుపుతుంది. అయితే నా చేయి పట్టుకుని ఈ అలలని ఎంజాయ్ చేయరా, అవి నీతో ఆడుకోవాలని ఆశపడుతున్నాయి. ఆమె వాటిని చూస్తూ వాటర్కి భయపడుతూ ఉంటే ఆమెని అలలకి ఆపోజిట్ వైపు తిప్పి సిరి రెండు చేతులకి అతని చేతుల్ని పట్టుకొని మునుగు అంటే ఆహా అని తల అడ్డంగా ఊపుతుంది. విక్కీ వద్దు భయం అంటున్న ఆమెను ఒక్కసారిగా రెండు చేతుల్లోకి తీసుకొని ఆమెతో పాటే మునిగి అతను లేస్తాడు. ఒక్కసారిగా ఆమెకి ఊపిరాడక నోరు తెరుస్తుంది. అతని షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. విక్కీ వద్దనే లోపే ఇంకోసారి ముంచేస్తాడు. ఆమె అతన్ని గట్టిగా పట్టుకోవడంతో సిరిని దింపి ఆమె మీద నోరు చేతులతో పోనిస్తూ ఆమెని కిందకు ముంచి లేపుతూ ఉంటే కాసేపటికి భయం పోయి ఆడుతూ ఉంటుంది. అంతలో ఎవరో తగలడంతో భయమేసి విక్రమ్ని ఖర్చుకుంటుంది. వయసులో ఉన్న వేడిని చల్లటి నీటితో తగ్గిస్తూ ఉన్న అందమైన ప్రియురాలు అందాలు తాకిన ప్రియుడు తమకంతో నీటి చాటున నిలువెల్లా తడుముతూ, ఈ తడిబట్టలలో నువ్వు ఎంత బాగున్నావో తెలుసా, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టి ఏదేదో చేయాలని ఉంది అని సిరి చెవిలో అంటున్న అతన్ని తోసి వెళ్ళబోతున్న ఆమె చేతిని పట్టి ఆపి బయటికి వెళ్తే మొత్తం స్కాన్ చేస్తాను, ఇక్కడ ఉంటేనే నువ్వు సేఫ్ అని అంటాడు. మెల్లిగా వెనక్కొచ్చి ఇంకెంతసేపు అని అడిగితే నీరు కారుతూ ఉన్న సిరి అందాలు అతుక్కొని ఉన్న డ్రెస్కి ఆకారాలు బహిర్గతం అవుతూ ఉంటే అతని చూపులు ఆమెని తడిమేస్తూ వెంటనే ఆమె చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది. ఇప్పుడే కదా అందాల విందు మొదలుపెట్టిందని ఆమె బుగ్గగిల్లి నడుము పట్టి లాక్కుంటే విక్కీ ప్లీజ్ వదలరా, అందరూ ఉన్నారు అంటే ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారులే సిరి అని ఆమెను ఇంకాస్త లోతుకి తీసుకుని వెళ్ళి నడుము మీద ఉన్న చేతిని ఇంకాస్త పైకి కిందకి తీసుకుని వెళ్తుంటే సిరి కళ్ళు గట్టిగా మూసేస్తుంది. ఆమెని తాకుతున్న అతని చేతిని ఆపాలని చూస్తున్న వాళ్ళ కాక అవస్థలు పడుతూ ఉంది సిరి. ఊపిరి భారమవుతూ ఉంటే ఆ రోజే అదే అలలలో నన్ను తోసేసి ఉంటే పోయేది కదా విక్కీ, నీతో కలిసి ఉన్నప్పుడే ఈ ప్రాణం పోయేది, నువ్వు నాకు శిక్ష వేసినట్టు అయ్యేది, నాకు ఈ ఉక్కిరి బిక్కిరి జీవితం ఉండేది కాదు, ఇప్పుడు నువ్వు ఉండవు ఇక పైన అని తెలిస్తే నాకు ఊపిరి ఆడటం లేదు. ఆ రోజు నా ప్రేమ ప్రాణం అదే అలలతో కొట్టుకుపోయేది అని అలాగే ఏడ్చి ఏడ్చి అక్కడే కూలబడుతుంది. ఎక్కడ జాబ్ దొరకలేదు, నీకు కనీసం ఫ్రూట్స్ కూడా తీసుకురాలేకపోతున్నాను ఈ టైంలో, అందుకే అక్కడ జాయిన్ అయ్యాను దిగులుగా వస్తుంది అతని స్వరం. ఆమె కళ్ళల్లో నీళ్లు. నా కోసం ఇంతమంది ఉంటే ఎవరి గురించి పట్టనట్టు నేను ఇలా నా స్వార్థాన్ని గురించే ఆలోచించానని బాధపడుతుంది. నిజం చెప్పనా కావ్య, ఇది వరకు కాస్ట్లీ ఫ్లాట్లో యూఎస్ఏలో డబ్బు ఉన్న వాళ్ళలాగా మనం ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు నేను రాగానే ఎదురొచ్చి నా కోసం వెయిట్ చేస్తూ నాతో కలిసి తినే ఈ కావ్య నాకు బాగా నచ్చిందంటాడు కిరణ్. కావ్య అతన్ని హత్తుకొని చాలా thanks Kiran, దారుణాలన్నీ జరిగిపోయాక కళ్ళు తెరిచాను అని అతన్ని చెప్తుంది. It's okay Kavya, ఇకపైనైనా మారావు, అది చాలు నాకు అని చెప్తాడు. తర్వాత రోజు ఎంగేజ్మెంట్కి అన్నీ రెడీ చేస్తారు మాధవి నారాయణ గారు. ఆ హడావిడి చూసిన కావ్య ఏం జరుగుతుందండి అని కిరణ్ అడిగితే ఈరోజు సిరి ఎంగేజ్మెంట్ అని చెప్తాడు. ఏంటి అవునా, అక్క ఎంగేజ్మెంటా, ఎందుకు నాకు చెప్పలేదని అడుగుతూ అని తను వెళ్ళబోతూ ఉంటే ఇలా రా వచ్చి కూర్చో అని కావ్య నీకు చాలా విషయాలు చెప్పాలి అని ఆమెని కూర్చోబెట్టి సిరి విక్రమ్ని చాలా గాఢంగా ప్రేమించింది, కానీ ఎక్కడ మీ నాన్న ఒప్పుకోరో అని ఆయనకు చెప్పి ఒప్పుకున్నాకే చేసుకోవాలని చాలా ఆశపడింది. కానీ పెళ్లిపీటల మీద పెళ్లిని ఆపేసి నిన్ను చేసుకొని అని విక్రమ్ వదిలేశాడు. ఎందుకని కంగారుగా అడుగుతుంది. నన్ను తీసుకొని వచ్చి మన పెళ్లి చేసి అతని చెల్లి పెళ్లిని ఆపింది సిరి, అందుకని అని చెప్పగానే అంటే అంటే దీక్ష అని ఆశ్చర్యంగా అడిగితే, అవును నిజమే, నేను వచ్చేయటంతో ఆ రోజు ఆగిన పెళ్లిలో పెళ్లి కూతురైన దీక్ష వాళ్ళ అన్నయ్యనే సిరి ప్రేమించిన విక్రమ్. తన కోసం నిన్ను సిరి చాలాసార్లు పేరు అడిగింది, కానీ నువ్వు చెప్పలేదు, తనకి తెలియలేదు. ఆమె మీద పగతో ప్రేమ నాటకం ఆడి పెళ్లి దాకా తెచ్చి మీ అక్కను వదిలేశాడు విక్రమ్. తన చెల్లి పడిన బాధ ఆమెకి తెలియాలని. అవునా అని బాధగా కన్నీరు నిండిన కళ్ళతో అడుగుతుంది. అవును, కానీ ఎన్నోసార్లు నిన్ను అడిగింది ఆ అమ్మాయిని పేరు అని, ఏమీ నువ్వు చెప్పలేదు. పాపం తను అందరి మధ్యలో నలిగిపోయింది కావ్య. ఇప్పుడు అతన్ని మర్చిపోలేక వదులుకోలేక ఇంకొకరిని చేసుకుని నరకంలోకి వెళ్ళాలని అనుకుంటోంది. కిరణ్ అయితే పద, ఇప్పుడే వెళ్ళి మనం ఈ ఎంగేజ్మెంట్ని ఆపేద్దామని ముందుకు కదులుతుంది. మీ పేరెంట్స్కి కూడా సిరి విక్రమ్నే ప్రేమించిందని తెలుసు. అయినా కూడా వాళ్ళు ఇంకో పెళ్ళి ఇలా చేస్తున్నారంటే ఏదో జరిగే ఉంటుంది కావ్య. అయినా నీకే ఇంట్లోకి వెళ్ళటానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు మనం వెళ్ళి మీ వాళ్ళ ఎంగేజ్మెంట్ని చెప్పు అని ఆపుతామా అని అంటున్న అతని మాటలకి ముందుకు పడుతున్న ఆమె అడుగులు ఆగిపోతాయి. ఎలా కిరణ్ మరి? పాపం అక్క అని అంటే ఏం చేస్తాం, చూడటం తప్ప ఇప్పుడు ఏం చేయలేమని అంటాడు కిరణ్. తప్పక ఇద్దరు బయటకు వెళ్ళి చూస్తే కారు వచ్చి ఉంటుంది. కిరణ్ వాడు చూడు ఎలా ఉన్నాడు, వీడికి అక్క కావాలా ఛీ అని చిరాగ్గా ఫేస్ పెడుతుంది కావ్య. లోపల రెడీ అవుతున్న సిరి గుండెలలో అయితే బడబాగ్ని పేలుతూ ఉంది. దీనికన్నా ప్రాణం తీసుకోవడమే ఈజీ ఏమో అనుకుంటుంది. అయినా తప్పక రెడీ అవుతుంది. చందు నువ్వు ఓకేనా అని మాధవి గారు అడిగితే ఓకే అమ్మా, ఓకే అమ్మా, నేను బాగానే ఉన్నానని నవ్వుతుంది కష్టంగా. ఈ నవ్వు నిజమైతే బాగుండని మనసులో అనుకుని ఆవిడ వెళ్ళిపోతుంది. ఎంతైనా తల్లి కదా, ఆమెకి ఇట్టే తెలిసిపోతుంది బిడ్డ బాధలో ఉందో లేదో అని. నారాయణ గారికి కూడా ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు, కానీ తప్పడం లేదు. అందరూ కలిసి బాధగానే కూర్చుంటారు. అబ్బాయి వాళ్ళు వస్తారు. కిరణ్ నా వల్ల కాదు, తిడితే తిట్టాడు నాన్న, నేను వెళ్తాను అని పరుగు తీస్తుంది. కావ్య లోపలికి వెళ్తుంది. అక్క అక్క అంటూ లోపలికి వచ్చిన కావ్యను చూసి అదేంటి మీకు ఒక్కతే కూతురు అని అన్నారు కదా అని పెళ్ళికొడుకు తండ్రి అడిగితే అప్పటికే వాళ్ళు ఉండడంతో నారాయణ గారు ఏమీ మాట్లాడరు. అది ఈ అమ్మాయి మన పక్కింట్లో ఉంటుంది బాబు అని చెప్తారు వాళ్ళకి. ఆంటీ లోపల ఉంది వెళ్ళమ్మా అని పంపిస్తారు. ఎలాగోలా వాళ్ళ నాన్న లోపలికి పిలిచారు అని సంతోషంలో అదేం పట్టించుకోకుండా లోపలికి వెళ్తుంది కావ్య. అలాగే అంకుల్ అని అంకుల్ అని పిలవడం కష్టంగా ఉన్న తప్పక వెళ్తుంది. ఆమె లోపలికి వెళ్తూ ఏమండి కూర్చోండి ఇక్కడ అని కిరణ్ని పిలుస్తుంది కావ్య. కిరణ్ మా ఫ్రెండ్ అని విక్రమ్ని పరిచయం చేస్తాడు. అవన్నీ చూసి విసుగ్గా అనిపిస్తున్న వాళ్ళని చూసి అదోలా మొహాలు పెడితే నాకంటుగా పెద్దగా చుట్టాలు ఎవరు లేరండి, అందుకే తెలిసిన వారినే పిలిచానని చెప్తారు నారాయణ గారు. అయ్యో దాన్నేముంది అన్నయ్య గారు, అమ్మాయి వస్తే పూజని స్టార్ట్ చేయొచ్చు అని చెప్తారు పెళ్ళికొడుకు తల్లి మాధవి. అమ్మాయిని తీసుకుని రా అంటే కావ్య మాధవి గారు సిరిచందనం తీసుకుని వెళ్తారు. ఆమె వెళ్ళి అక్కడ కూర్చోగానే పెళ్ళికొడుకు ఆమె దగ్గరికి జరగాలని అనుకుంటాడు. ఒకసారి నేను మీతో మాట్లాడాలని చెప్తుంది సిరి. అలాగే నేను రెడీ అని అతను పైకి లేస్తాడు. విక్రమ్ పిడికిలి బిగుసుకుంటుంది. ఆమె పైకి లేచి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి అక్కడ అతన్ని ఊహించని సిరి పెళ్ళికొడుకు వెనకాలే వెళ్తుంది. అసలు విక్రమ్కి ఈ విషయం ఎలా తెలిసిందో ఏమాత్రం తెలియకుండా ప్లాన్ చేశాను కదా నేను అని అనుకుంటుంది. లోపలికి వెళ్ళాక మీతో ఒక విషయం చెప్పాలి, దానికి మీరు ఓకే అంటే నేను ఎంగేజ్మెంట్కి ఓకే అని చెప్తుంది. సిరిని పూర్తిగా చూస్తూ ఓకే అనుకొని మీరు చాలా బాగున్నారు అని కాస్త తేడాగా చెప్తాడు అతను. ఆమెకి విసుగ్గా అనిపించినా తప్పక దూరం జరిగింది. అదేంటి ఆమె చేయి పట్టుకొని అయినా ఏదైనా నాకు ఓకే అండి, నాకు మన పెళ్ళి త్వరగా జరగాలి, అది చాలు నాకు. ఈరోజు ఎంగేజ్మెంట్ అయితే ఇద్దరం కలిసి ఏదైనా లాంగ్ డ్రైవ్కి వెళ్దామని ఆత్రంగానే చెప్తాడు. అది కాదు అని నేను చెప్పేది ఏంటంటే, ఏంటో చెప్పండి, దేనికైనా నేను ఓకే, పెళ్ళయ్యాక అంతా నా ఇష్టం, నేనెప్పుడు ఎలా అంటే అలా వినాలి నువ్వు అని చెప్తాడు. ఆమె ఏం చెప్పాలో దేని గురించి అంటుందో తెలియక అది నేను టాటూ వేయించుకున్నాను, అది తీయలేను అంటుంది. అయితే తీయకు అని ఏమైందని సింపుల్గా చెప్తాడు. అది ఒకరి పేరు అంటే it's okay పర్లేదులే అంటాడు. ఇక్కడ అని తన గుండెల మీద వేలు పెట్టుకొని చూపిస్తే సీరియస్గా ఆమె దగ్గరికి వచ్చి ఏది ఒక్కసారి చూపించవా అని ఆత్రంగా చూస్తాడు. అప్పుడు అతని కోరిక కలలో కనిపిస్తూ ఉంటే విసుగ్గా ఆమె వెనక్కి జరిగి కోపంగా చూస్తే అది నేను ఇప్పుడే చూడాలని అప్పుడే ఒప్పుకుంటానని అంటాడు. అలా అయినా ఆమెను చూడొచ్చని కంగారుతో పిక్ ఉంది అని ఓపెన్ చేసి ఓన్లీ నేమ్ మాత్రమే చూపిస్తుంది. అది చూసి జూమ్ చేసి ఎగ్జిట్ అవుతూ చూస్తాడు. వాడు ఎలాంటి వాడు అనేది ఆమెకి ఒక అవగాహన వస్తుంది. దేనివల్ల మీకు ఇబ్బంది లేకపోతే నాకేమీ ఈ పెళ్లితో ప్రాబ్లం లేదు అని చెప్తుంది సిరి. ఓ దేనికా ఈ కంగారు నీకు, నాకేం ప్రాబ్లం లేదులే అని అంటూ ఆమెని హక్ చేసుకుంటే కష్టంగా ఓర్చుకుంటుంది. కళ్ళు ఆగకుండా కన్నీరు వస్తే ఆపుకుని అతని నుండి దూరం జరిపి పదండని చెప్పగానే అతను ముందుకు కదులుతాడు. ఇలా జీవితాంతం ఉండగలనా అని ఆలోచిస్తూ ఆమెకి ఆ క్షణం పిచ్చి పట్టినట్టుగా ఉంది. చేసేదేమీ లేక కన్నీరు తుడుచుకొని అతనితో బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి తను నాకు కంప్లీట్గా ఓకే, ఇప్పుడు పెళ్ళి అన్న నేను తాళి కట్టేస్తాను కదా అని సిరి వైపు చూసి వాళ్ళని చూస్తూ రింగిస్తే మార్చుకుంటాను అని అంటుండగానే ఆమె మెడలో పసుపు తాడు కదులుతూ ఉంటుంది. సిరి తలెత్తేలోపే రెండు ముళ్ళు పడతాయి. పైకి లేస్తుంది. మూడో ముడి కూడా పడుతుంది. చాలా కంగారుగా పైకి చూస్తుంది సిరి. అందరూ కోపంగా ఉంటారు కానీ కావ్య, మాధురి గారు, కిరణ్, నారాయణ గారు మాత్రం నవ్వుతూ ఉంటారు. విక్రమ్ ఏంటిది అని అతన్ని కొట్టబోయి చుట్టూ చూసి ఆగిపోతుంది సిరి. ఏడుస్తుంది. అక్కడే కూలబడిపోతుంది. ఏ మిస్టర్, తను నాకు వైఫ్, నువ్వెందుకు తాళి కట్టావని అతను వచ్చి ఆ తాళి పట్టుకొని తెంచబోతుంటే సిరి అది గట్టిగా పట్టుకుని ఏమవుతుందో అని భయంగా అతన్ని చూస్తూ ఉంటుంది. అనుకోని ముడి, కానీ ఆమె కోరుకున్నదే, వద్దు అనుకోలేదు, దూరం చేయాలనుకున్నది, అలా అని తెంచుకోలేదు. మనసు పొరల్లో ఆనందం, దాన్ని అనుభవించలేని ఆమె మనోవేదన ఎలా ఏం చెయ్యాలని మౌనాంధకారంలో అలాగే మిగిలిపోయింది. ఈ సిరి మనసులో మిగిలిన విక్రమ్ మూడైపోయిన ఆమె ప్రేమ మనసుని సంతోషపెడుతూ ఉంటే అతని బూటకపు ప్రేమ ఆమెని అంతే కలవరపరుస్తుంది. అతిగా రియాక్ట్ అవుతున్న పెళ్లి కొడుకుని చేయి పట్టి లాగి, నీకు నా సిరి కావాలా, వెళ్ళు, తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తాడు గట్టిగా విక్రమ్. ఆమె చెవులకి ఏమీ వినిపించడం లేదు. సీసం పోసి వాటిని మూసేసినట్టుగా కళ్ళ ముందు నేల పాతాళంలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది.
అతను మళ్ళీ వచ్చి సిరిని తిట్టబోతూ ఉంటే అందరూ కలిసి అతన్ని వాళ్ళ ఫ్యామిలీని బయటికి పంపించేస్తారు. ఆమె అక్కడే కుప్పకూలిపోయి మూగగా రోదిస్తుంది. వెన్నెల్లో చిరుమందహాసంలా నువ్వు కట్టిన ఈ తాళి నాకు హాయినిస్తుందా? గాఢాంధకారంలో తోసి వెక్కిరిస్తుందా? నా మనసులోనే సమాధి చేసిన ఈ ప్రేమ చిగురించిన పువ్వులా నాకు సంతోషాన్నిస్తుందా? నీ నటన ప్రేమని చూసి మోసపోయానని నా మనసే నన్ను వెక్కిరిస్తుంటే, వేవేల ప్రశ్నలకి లక్షల సమాధానాలు నా మనసు చుట్టూ తిరిగితే, పెళ్ళి అనే బంధం అందరికీ సంతోషాన్ని ఇస్తే నన్ను మాత్రం ఈ చిక్కుముడిలో పడేసింది. మౌనమే నా నోట సమాధానం కావాలా? ఈ మౌనం నన్ను నిలువెల్లా కాల్చి నిప్పురవ్వ చేస్తుందా? ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా నిన్ను పొందలేను, అలాగే వద్దు అని అనలేను, గెంటేయలేను అని ఆమె మనసు చెప్తూ ఉన్న మాటలకి చుట్టూ జరిగేది గమనించలేకపోతుంది సిరి. విక్రమ్ ఆమె దగ్గరికి వెళ్ళి, సారీ సిరి, ఇదంతా తప్పే కానీ తప్పలేదు. ఈ ఎంగేజ్మెంట్ జరిగితే మళ్ళీ పెళ్ళి ఆపలేను, అందుకే ఇలా చేశానని ఆమెను ఓదారుస్తాడు. అబ్బాయి వాళ్ళ నాన్న, అమ్మ ఏంటిది, ఏంటండి ఇది, మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ అని పిలిచి మీ అమ్మాయి ఇలా చేసింది, మీ అమ్మాయిని ఇలా పెంచారు మీరు అని తిడుతూ ఉంటే, నీ కొడుక్కి నా అక్క కావాలా, వాడి మొహం చూసుకున్నాడా అసలు, ఎంత తేడాగా ఉన్నాడో నరుస్తుంది కావ్య. నా కొడుకుని ఏమైనా అంటే అస్సలు ఊరుకోనని ఆమె పైకి లేస్తే నారాయణ గారు లేచి ఇక మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపేస్తారు. ఆయన ఎక్కడ తిడతారు అని సిరి భయపడుతూ ఉంటుంది. వాళ్ళు తిట్టుకుంటూ వెళ్తారు. ఎందుకు ఇదంతా చేశావు విక్రమ్ అని కొడుతూ సిరి ఏడుస్తూ అలాగే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలుస్తాడు విక్రమ్. డాక్టర్ వచ్చి ఆమెకి ఇంజెక్షన్ చేశాక కళ్ళు తెరిచిన సిరి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి మళ్ళీ కొడుతూ ఉంది. పిచ్చా ఏంటిది అని అరుస్తూ ఏడుస్తూ ఉంటే అందరూ చుట్టుకొని విక్రమ్నే కరెక్ట్ సిరి, నీకు వాడు అసలు సూట్ కాడు అని అంటారు. ఆమె అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. కథ కొనసాగుతుంది. మొత్తానికి సిరి మెడలో తాళి కట్టేశాడు విక్రమ్. మరి ఇప్పుడు సిరి ఏం చేస్తుంది? విక్రమ్ని భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా, లేక విక్రమ్ది ఇది కూడా ఒక నాటకమే అనుకుని అతనిని దూరం పెడుతుందా? మరి సిరి మనసుని విక్రమ్ ఎలా మార్చుకోబోతున్నాడు? మరి వీళ్ళ పెళ్ళి కడదాకా కలిసే ఉంటుందా, లేక మధ్యలోనే విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.